మరి అదేగా 60 ఆడ స్పీడ్ చూపించాడుగా. ఎక్కడికి వెళ్తున్నా?
హాయ్ రాజా.
చేయనా లెఫ్ట్?
రాజా. రాజా, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? మోపిదేవి వెళ్తున్నాం అండి మేము గుడికి. మా రాజా నాంది వాళ్ళ అత్తయ్య ఇంట్లో చెరుకుపల్లి వదిలేసేసి
అంతా చెప్పాను.
మేము మోపిదేవి వెళ్తున్నాం అనమాట. రాజమా, ఎవరెవరు వెళ్తున్నాం మనం? నాన్న, సాయన్నయ్య డ్రైవింగు, జోసక్క, అందరం వెళ్తున్నాం కదా. జోసక్క ఒళ్ళో ఎక్కాల నువ్వు?
అదే కొట్టించేది.
కూర్చో, నీ సీట్లో కూర్చో.
తిరిగిన తర్వాత.
మా అమ్మాయి వాళ్ళు ఎక్కిందండి, ఎక్కాడు ఈడు.
రాలేదు.
నీకు ఎట్ట తెలుసా మీరు బాగాలేదు?
నేను కొట్టించాగా.
రాజు.
నీకు ఎట్ట తెలిసింది బాగోలేదు చెప్పు.
రాజమ్మా.
కొట్టించినా.
అమ్మ ముందు సీట్లోకి తొంగి తొంగి చూస్తున్నాడు.
బండి ఇంజిన్.
రాజా దా.
నాకు.
రాజు, చాలా ఇష్టం అండి కుక్కలకి డ్రైవ్ అంటే.